Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. అలానే హైప్ అనే ఆప్షన్ వచ్చింది, ప్లీజ్ హైప్ మీద నొక్కి నాకు పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు అలా నాకు పాయింట్స్ ఇస్తే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతో మందికి రీచ్ అవుతుంది. అప్పుడు నాకు మీరు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. త్రినేత్రం స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. శివయ్య, నువ్వే ఇలా చేస్తే ఎలా అయ్యా అంటూ పావని ఆ శివుని గుడి ముందు నిలబడి తన కూతురు అల్లుడు గురించి ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఉంది. అలా పూర్తిగా 2 రోజులు గడిచిపోయాయి. తపస్య త్రిలోక్ ఇద్దరి జాడ మాత్రం ఎంత వెతికినా వాళ్లకు కనిపించలేదు. భూపతి రాజా వాళ్ళ మీద బెంగ పెట్టుకుని తన ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నాడు. డాక్టర్లు వచ్చి భూపతి రాజాని చెక్ చేసినా కూడా వయసు పెరిగింది, మేమేమీ చేయలేము. అలానే తపస్య త్రిలోక్ ఇద్దరి మీద బెంగ ఉంది, వాళ్ళు వస్తే తప్ప మేము ఏమీ చెయ్యలేము, ఛాన్సెస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి, అంతా ఆ దేవుడి మీద భారం వెయ్యండి అని చెప్పి వెళ్ళిపోతాడు. అక్కడ ఉన్న అందరికీ కూడా ఏం చెయ్యాలో అర్థం కాదు. చుట్టుపక్కల అన్ని గ్రామాలని వెతికించారు. ఇంటికి వచ్చి దీపారాధన చేశారు అని అక్కడ వెలుగుతున్న దీపాన్ని చూస్తుంటే అర్థమయ్యింది. కానీ తర్వాత ఏం జరిగింది, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, అసలు ఇంటిని కాకుండా గుడికి రాకుండా ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం వాళ్ళకేంటి అనేది మాత్రం తెలియటం లేదు. కాలకాసురుడి గుహ నుండి బయటకు వచ్చిన తపస్య త్రిలోక్ ఇద్దరికీ ఎటు వెళ్లాలో తెలియదు. ఎక్కడి నుంచి వెళితే బయటకు దారి వస్తుందో తెలియటం లేదు. అలా అడవిలోనికి వాళ్ళ ప్రయాణం సాగిస్తూ ఉన్నారు. తపస్య చాలా నీరసంగా కనిపిస్తున్నా ఇక అయినా సరే నడిచింది. ఇక తన వల్ల కాక, బావా నా వల్ల కాదు, కాసేపు ఇక్కడే రెస్ట్ తీసుకుందాం అని అడిగింది. ఇది చూస్తుంటే అడవిలా ఉంది, ఏవైనా జంతువులు వస్తాయేమో, అప్పుడు మనకి ప్రమాదం అని చెప్పి అతి కష్టంగా ఆమెతో కలిసి త్రిలోక్ ముందుకి అడుగులు వేసి నడుస్తూ ఉన్నాడు. ఎలాగైనా సరే ఆ అడవిలో నుంచి బయటకు రావాలి అని. అలా కొంత దూరం వచ్చేసరికి ఇక నా వల్ల కాదు బావా అంటూ ఆమె నడవలేక చేతులెత్తేసింది. ఇక తప్పక ఒక చెట్టు కింద ఇద్దరూ కూర్చున్నారు. త్రిలోకు కూడా నడిచే శక్తి లేదు, అందుకే అలా చెట్టు కింద కూర్చున్నారు. అలా ఇద్దరూ కూడా కాసేపు విశ్రాంతి తీసుకున్నారు. అలా తపస్య తనకే తెలియకుండా నిద్రలోనికి జారుకుంది. అలా నిద్ర లేచేసరికి ఆకలి ఎక్కువ అవుతూ ఉండటంతో చుట్టూ చూస్తుంది, ఏమైనా ఆహారం దొరుకుతుంది ఏమో అని. కానీ తనకు ఏమీ కనిపించక నీరసంగా పక్కనే చెట్టుకు ఆనుకుని నిద్రపోతున్న త్రిలోక్ని చూస్తూ ఉండిపోతుంది. అలా మరికొంత సమయానికి త్రిలోక్ కూడా మెలకువ వచ్చి చూస్తే తపస్య తననే చూస్తూ ఉండటంతో నవ్వుతూ, నిద్ర సరిపోయిందా, ఇప్పుడు ఎనర్జీ వచ్చిందా నడవటానికి అని అడిగాడు.
నిద్ర సరిపోయింది బావా, కానీ బాగా ఆకలి అవుతుంది అని పొట్ట మీద చేతులు పట్టుకొని చెప్పింది. అవునా, సరే పద, దగ్గరలో ఏవైనా పండ్ల చెట్లు కనిపిస్తే కోసుకొని తిందాం అంటూ ముందుకు వెళుతూ ఉండటంతో అలా అడవిలోనే వాళ్ళకు కొన్ని పండ్ల చెట్లు కనిపించటంతో వాటిని కోసుకొని వాళ్ళ ఆకలిని తీర్చుకున్నారు. ఆ పక్కనే ఒక చిన్న కాలువ పారుతూ ఉండటంతో అక్కడ వాళ్ళిద్దరూ దాహం తీర్చుకుని ఫేస్ క్లీన్ చేసుకుని మరలా కాసేపు విశ్రాంతి తీసుకుని వాళ్ళ ప్రయాణం మరలా మొదలుపెట్టారు. అడవిలో నుంచి ఏ వైపుగా వస్తే బయటకు వస్తారో వాళ్లకు తెలియక 2 రోజుల పాటు ఆ అడవిలోనే తిరిగి తిరిగి చివరికి అడవిలో నుంచి 2 రోజుల తర్వాత బయటకి రోడ్డు మీదకు వచ్చారు. అలా రోడ్డు మీదకు వచ్చిన తర్వాత అటు ఇటు చూస్తే చెట్లే కనిపిస్తున్నాయి, ఏమీ కనిపించటం లేదు. ఒక్క వెహికల్ కూడా అటువైపుగా రాలేదు. వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఏ ఊరిలో ఉన్నారు అనేది కూడా తెలియటం లేదు. రావటం అయితే తపస్య కాలకాసురుడు మాయలో ఉండి అక్కడ వరకు నడుచుకుంటూనే వచ్చేసింది. అతడు ఆమె వెంట వచ్చేశాడు. ఎలా వచ్చాడు ఏంటి అనేది అతనికి కూడా అర్థం కావటం లేదు ఇప్పుడు ఆలోచిస్తే. అలా కొంత దూరం వాళ్ళు రోడ్డు మీదే నడుచుకుంటూ వచ్చిన తర్వాత ఒక ట్రక్ వాళ్లకు కనిపించటంతో దానికి ఇద్దరు కూడా అడ్డుగా నిలబడతారు. ఇక ఆ ట్రక్కు డ్రైవర్కి వాళ్ళిద్దరినీ చూసి ఆపక తప్పలేదు. వాళ్ళిద్దరూ కూడా డ్రైవర్ దగ్గరకు వచ్చి జరిగింది చెప్పి సహాయం చెయ్యండి అని అడగటంతో సరే రండి ఎక్కి కూర్చోండి అని వాళ్ళిద్దరినీ ఎక్కించుకొని కొంత దూరం వచ్చి ఒక చిన్న పల్లెటూరులో వాళ్ళిద్దరినీ కూడా దింపుతాడు ఆ ట్రక్కు డ్రైవర్. ఆ ఊరు మహాబలిపురానికి 100 కిలోమీటర్ల దూరంలో ఉంది అని తెలియటంతో అక్కడ నుంచి చిన్నగా ఆటో మాట్లాడుకొని మహాబలిపురం చేరుకున్నారు. వాళ్ళిద్దరూ మహాబలిపురం చేరుకునేసరికి అందరూ కూడా దిగాలుగా కనిపిస్తారు. ఊరి చివర్లలోనే ఉన్న మయూర్ ఆటో దిగుతున్న తపస్య త్రిలోక్ ఇద్దరినీ చూసి పరిగెత్తుకుంటూ వాళ్ళిద్దరి దగ్గరకు వచ్చి ఇద్దరినీ పట్టుకొని గట్టిగా ఏడుస్తూ ఉంటాడు. రేయ్ ఏమైందిరా, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు, మేము వచ్చేసాం కదా అని అన్నాడు త్రిలోక్. అయినా సరే మయూర్ తన ఏడుపుని ఆపకుండా అది అది అంటూ ఏడుస్తూనే ఉంటాడు. కానీ జరిగింది ఇది అని మాత్రం చెప్పలేకపోతుంటాడు. ఏంట్రా అది అది అంటున్నావు, ఏం జరిగిందో చెప్పటం లేదు, ఫస్ట్ విషయం చెప్పు అని త్రిలోక్ గట్టిగా అడిగాడు. మదన్ చనిపోయాడు, అలానే మీ తాతయ్య కూడా చనిపోయాడు అంటూ జరిగింది చెప్పటంతో తన తాతయ్య చనిపోయినందుకు తనకు పెద్దగా బాధ ఏమీ అనిపించదు. కానీ మదన్ చనిపోయినందుకు మాత్రం చాలా బాధపడతాడు. కనీసం ఆఖరి చూపు కూడా లేకపోయింది అని మనసులో ఫీల్ అయ్యాడు త్రిలోక్.
మదన్తో తనకు ఉన్న జ్ఞాపకాలు అన్నీ కూడా ఒక్కసారిగా తన కళ్ళ ముందు కదిలినట్లుగా కనిపించాయి. తపస్యకు కూడా చాలా బాధగా అనిపిస్తుంది మదన్ని గుర్తు తెచ్చుకొని. వాళ్ళని కాపాడటానికి వచ్చి మదన్ ఇలా ప్రాణాలను కోల్పోవటం. కరుణాకర్ ఎలా చనిపోయాడు అని అమాయకంగా అడిగింది తపస్య. ఏమో తెలియదు అని మయూర్ చెబుతాడు. తెలిసిన త్రిలోక్ అంతా చూసి కూడా ఇలా చనిపోయాడు అని మాత్రం నోరు విప్పి చెప్పడు. అలా వాళ్ళు ఊర్లోనికి వచ్చేశారు అని మయూర్ ద్వారా ఊరిలో ఉన్న అందరికీ తెలియటంతో ఊరిలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చాలా సంతోషపడతారు. ముందుగా వాళ్ళని ఆ శివపార్వతుల దర్శనం చేసుకోమని ఫణింద్ర చెప్పటంతో ఇద్దరు ఇంటికి కూడా వెళ్లకుండా అక్కడే ఆ గుడి బయటే స్నానం చేసి బట్టలు వాళ్ళు తెచ్చినవి మార్చుకొని అప్పుడు గుడికి వెళ్ళి ఆ శివపార్వతులని దర్శనం చేసుకొని ఆ తర్వాత ఇంటికి వస్తారు. పావని వాళ్ళిద్దరిని విశ్రాంతి తీసుకోమని రూమ్కి పంపిస్తే సరే అంటూ ఇద్దరు రూమ్లోనికి వెళ్ళి నిద్రపోతారు. అలా ఇద్దరు ఎంతసేపు నిద్రపోయారో కూడా వాళ్ళకే తెలియదు. ఒకరోజు మొత్తం కూడా వాళ్ళిద్దరూ నిద్రలోనే గడిపేశారు. అలా తపస్య త్రిలోక్ ఇద్దరికి మెలకువ వచ్చి చూసేసరికి భూపతి రాజా వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్నాడు అని చెప్పటంతో ఆయన దగ్గరకు ఇద్దరూ వెళ్ళారు. మీరిద్దరూ క్షేమంగా తిరిగి వచ్చారు. మీ ఇద్దరికి ఏమీ కాలేదు. మీ ఇద్దరి వల్లే ఈ మహాబలిపురంలో ఉన్న గుడి అందరి కళ్ళకి కనిపిస్తుంది. మీ ఇద్దరు సంతోషంగా ఉండండి పిల్లా పాపలతో అంటూ వాళ్ళిద్దరినీ దీవించి అక్కడ ఉన్న అందరి వైపు ఒకసారి చూసి నవ్వుతూనే తన తుది శ్వాసను విడిచారు. తపస్య తాతయ్య అంటూ పిలిచింది. అతని శ్వాసను చూసిన ఫణీంద్ర ఇక తనకు తండ్రి లేడు అని తెలిసి బాధపడుతూ తెరిచి వాళ్ళ వైపే చూస్తున్న ఆ కళ్ళని తన చేతితోనే మూసేశారు. అలా భూపతి రాజాకి కూడా జరగవలసిన కార్యక్రమాలు అన్నీ 2 రోజుల్లోనే జరిగిపోయాయి. వరుసగా ఒకదాని తర్వాత ఒకటి ఇలా మరణాలు జరుగుతూ ఉండటంతో అందరూ కూడా బాధలో మునిగిపోయి ఉంటారు. ఆ బాధ నుంచి తేరుకోవటానికి అందరికీ సుమారు 10 రోజుల పైనే టైం పట్టింది. బాధలో సంతోషం అన్నట్లుగా సరళ అందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్పింది. అందరూ సంతోషపడతారు. ఆ విషయాన్ని అర్థం చేసుకోలేని మయూర్, ఏంటే నెల తప్పావా? చదువుకునేటప్పుడే ఎగ్జామ్స్ సరిగా నువ్వు పాస్ కాలేదు, ఇప్పుడు కూడా నెల తప్పావా? ఏ నెల తప్పావే అని ఆట పట్టిస్తుంటాడు. అతను తండ్రి కాబోతున్నాడు అనే విషయాన్ని ఆమె చెప్పిన దాన్ని బట్టి అర్థం చేసుకోలేక.